Tenali Janasena party camp కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పన్నెండు లక్షల పదహారు వేల ఏడు వందల అరవై రూపాయల విలువ చేసే బ్యాంకు చెక్కులను లబ్ధిదారులకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై రెండు మందికి ఆర్థిక సహాయాన్ని అందించినట్లు చెప్పారు. tenali నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రెండు వందల ఇరవై రెండు మందికి రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు అందించడం జరిగిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. క్యాంప్ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ద్వారా వీలుపడని వ్యాధులకు చికిత్స పొందిన పేదలకు వారికి ఆర్థిక తోడ్పాటు అందించే దిశగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. ఎంతో మంది పేదలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయాన్ని పొంది తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. కాగా కొలకలూరుకు చెందిన జంపని నీరజకు మంజూరు చేసిన నివేశన స్థలానికి సంబంధించి బీఫారాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ఉన్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి నలుగురికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు వీళ్ళకి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఏవైతే పాపం అనారోగ్యంతో బాధపడుతూ కుటుంబం పైన ఆధారపడి వాళ్ళు హాస్పిటల్ బిల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరికీ ఇటువంటి కార్యక్రమం అందించడం అనేది నిజంగా ఆ కుటుంబాలకి ఒక అండగా నిలబడడం అనేది అదృష్టంగా మేము భావిస్తున్నాం. tenali నియోజకవర్గంలో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై రెండు మందికి ఇచ్చాం. రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఆర్థిక సాయం కేవలం గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా వీరికి వైద్య సేవల కోసం ఆసుపత్రుల ద్వారా వాళ్ళకి చేసుకున్న ఖర్చులు నిమిత్తం మనం అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమం ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. మనం విశాఖపట్నంలో యాభై ఒక్క రెస్టారెంట్లో మేము చెక్ చేపిస్తే నలభై నాలుగు రెస్టారెంట్లో సరైన రీతిలో వాళ్ళు వండడం లేదని ఆ పదార్థాల గురించి మాకు ఆధారాలు దొరికినాయి. చాలా భయంకరమైన పరిస్థితి. సో దయచేసి మీరందరూ కూడా మీ ఆహారాన్ని కా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి అడుగులో కూడా మనం మనం ఇంకా వృద్ధాప్యంలో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైతే ఈ సహాయం అవసరం వాళ్ళు ఒక ఫార్మాట్లో మన కార్యాలయానికి వచ్చి అది సబ్మిట్ చేస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు ఆర్థిక సహాయం అందిస్తాం.
గత నెల ముప్పయో తారీఖున, అంటే సుమారు ఒక వారం క్రితం, మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కొలకలూరు గ్రామంలో మెగా శానిటేషన్ డ్రైవ్ కండక్ట్ చేయడానికి తిరుగుతున్నప్పుడు కొలకలూరు వాస్తవ్యులైన నాగార్జునరావు గారు మంత్రి గారిని, మన గౌరవనీయులైన మంత్రి గారిని సంప్రదించారు. వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, అట్లాగే కుటుంబం ఆర్థికంగా కూడా చాలా నలిగిపోయిందని, వారికి ఎక్కడైనా ఇళ్ల స్థలం మంజూరు చేయాలని రిక్వెస్ట్ చేశారు మన మంత్రి గారిని. సార్ వెంటనే సహృదయంతో ఎక్కడైనా సరే వారికి ఇళ్ల స్థలం అరేంజ్ చేయమని చెప్పారు. ఇందులో భాగంగానే గతంలో కొలకలూరులో వేసిన లేఅవుట్లో ఒక చోట పరిశీలించాం. అనువుగా ఉన్నదాన్ని మన సర్వే నెంబర్ పదహారు డాష్ వన్లో అట్లా చూసాం. అందులో భాగంగా ఈరోజు డెబ్బై రెండు గజాల చదరపు గజాల ఇళ్ల స్థలాన్ని వారి భార్య జంపని నీరజ గారి పేరుతో మన గౌరవనీయులైన మంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు వారికి అందజేశాం. వెంటనే పొజిషన్ కూడా చూపిస్తాం. రెవెన్యూ శాఖ నుంచి అట్లాగే గౌరవనీయులైన మన మంత్రివర్యులు గారు చొరవ తీసుకొని మరి దయార్ద్ర హృదయంతో ఈ సహాయం వారికి అందించినందుకు నేను కూడా శాఖ పరంగా వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జంపని నాగార్జునరావు అండి, కొలకలూరు గ్రామం. జూలై ముప్పై తారీఖున మినిస్టర్ గారు కొలకలూరు సందర్శించినప్పుడు నేను కలవటం జరిగింది. మేము ఇల్లు లేకుండా, ఇళ్ల స్థలం కూడా లేకుండా చాలా కాలం నుంచి బాధపడుతున్నాము. అందులోనూ నాకు ఆరోగ్యం బాగాలేదు సార్, నాకు క్యాన్సర్ ఉంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను ఎయిమ్స్ హాస్పిటల్లో. ఆ రోజున మినిస్టర్ గారు వస్తే మినిస్టర్ గారికి నా సమస్యను తెలియజేసుకుంటే, ఇళ్ల స్థలం లేదు సార్, అద్దెళ్ళలో బాధపడుతున్నాము అని చెప్పంగానే వెంటనే స్పందించి అధికారులకి నా సమస్యని చెప్పి పరిష్కరి వారం రోజుల్లోనే నాకు పట్టా వచ్చేటట్టు పరిష్కారం చేశారు. ఇందు నిమిత్తం సార్కి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.